మద్యం మత్తులో ఇద్దరు వ్యక్తులను నలుగురు యువకులు తీవ్రంగా దాడి చేసి గాయపరిచిన ఘటన సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణ శివార్లోని గంగమ్మ గుడి వద్ద చోటు చేసుకుంది. సిద్దిపేట ఏసీపీ మాట్లాడుతూ విష్ణు, మహమ్మద్ రషీద్ అనే ఇద్దరు యువకులు వారి కారులో గంగమ్మ గుడి వద్ద ఉండగా దుబ్బాక పట్టణానికి చెందిన నలుగురు యువకులు దేవుని రమణ, పరస భాస్కర్, రాచమల్లు వినోద్ అలియాస్ బొమ్మ, ఆలేటి శరత్ అనే నలుగురు యువకులు తీవ్రంగా మద్యం తాగి లచ్చపేట నుంచి దుబ్బాక కారులో వస్తున్నారు. గంగమ్మ గుడి సమీపంలో ఎదురుగా వస్తున్న కారులో ఉన్న విష్ణు, రషీద్లను అడ్డగించి బీరు బాటిల్తో వాళ్లపై విచక్షణ రహితంగా దాడి చేశారు. దానితో పాటు వారి కారును విచక్షణ రహితంగా ధ్వంసం చేశారు. ఈ దాడిలో ఇద్దరు యువకులు తీవ్రంగా గాయపడ్డారు. రషీద్ భార్య నషీం ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు వెల్లడించారు.
ఈ సంఘటన నిన్న జరిగింది. ఈ సంఘటన నిన్న సాయంత్రం రషీద్ తన మిత్రుడు విష్ణు కలిసేసి వాళ్ళ కార్లో వస్తుండగా రమణ అతని మిత్రులు కలిసేసి రషీద్ మీద మరియు విష్ణు మీద దాడి చేయడం జరుగుతుంది. రషీద్ కారును ధ్వంసం చేయడం జరుగుతుంది. రమణ తమ్ముడిని రషీదు దూషించడం జరుగుతుంది. దూషిస్తే నా తమ్ముని ఎట్లా దూషిస్తావురా నువ్వు అని చెప్పేసి వాళ్ళు వచ్చేసి అందరూ దాడి చేసి వీళ్ళిద్దరిని తీవ్రంగా, వీళ్ళ నలుగురిని తీవ్రంగా గాయపరిచి బీరు బాటిల్తో కొట్టి గాయపరుస్తారు. అదేవిధంగా కారును కూడా ధ్వంసం చేస్తారు. దాంతో వాళ్ళందరినీ అదుపులోకి తీసుకొని మేము ఈరోజు హత్యా ప్రయత్నం కేసులో, అంటే 307 కేసులో ఈ నలుగురిని మేము జైలుకు పంపిస్తున్నాం.